ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణా బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిస్సీదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజీవిర్ వాజినీవతి వీణామ విత్రయవతు గణేశాయ నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ కూడా చక్కగా వచ్చే మాఘమాసపు శుభాకాంక్షలు చెబుతూ మీ అందరికీ కూడా ఇళ్లలో శుభకార్యాలు జరగాలని ప్రార్థిస్తూ అమ్మవారిని ఓం శ్రీ మాత్రే నమః. మాసఫలాలు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఫిబ్రవరి మాసంలో ఏ విధంగా ఉండబోతోంది ద్వాదశ రాశుల వారికి తెలుసుకుందాం మరి. ఓం శ్రీ మాత్రే నమః. ఆస్ట్రో భాగ్యలక్ష్మి అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా? చేయకపోతే వెంటనే చేయండి. అంతేకాకుండా జాతకాల నిమిత్తం ఏదైనా సి సెక్షన్కి కానీ లేకపోతే కుంభ వివాహాలు, కదళీ వివాహాలకు కానీ మీరు నన్ను సంప్రదించవచ్చు. శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో కూడా గత 16 సంవత్సరాలుగా మేము రన్ చేస్తున్నాము. దాని నిమిత్తం కూడా వివాహానికి, పెళ్లి సంబంధాల కోసం కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు క్రింది నెంబర్లలో. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. సింహరాశి వారికి మాసఫలాలు కార్యక్రమానికి స్వాగతం. ఈ సింహరాశి వారికి ఫిబ్రవరి నెల 2024 ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం మరి. ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే ఈ యొక్క సింహరాశి వారికి అన్ని విధాలా యోగవంతమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. కారణం ఏమిటంటే కనుక కొన్ని కొన్ని పరిస్థితులు మనకి కిందటి దానికన్నా కూడా కాస్త అనుకూలం, కాస్తంత అననుకూలం. అంటే 2/3 కన్నా 3/2 అంటే ఏమిటి, అనుకూల పాత్ర 3 వేసుకొని అననుకూల పాత్ర 2 వేసుకోవచ్చు. ఆ విధంగా ఉంది మాసం అని చెప్పుకోవచ్చు. తర్వాత ఇంకా ముఖ్యంగా ఏంటంటే కనుక చిన్న తరహా ప్రయాణాలు అక్కడికక్కడే వెళ్ళాలి, మీరు వెళితే కానీ కుదరదు అనే ప్రయాణాలు ఎక్కువగా కనపడుతున్నాయండి సింహరాశి వారికి. మఘా నక్షత్రం, పుబ్బా నక్షత్రం, ఉత్తరా ప్రథమార్థం. అయితే ఈ యొక్క ప్రయాణాల్లో మనము ఇంకా నెగ్గాలన్నా, ప్రయాణాల్లో బాగా సక్సెస్ అవ్వాలన్నా మనం చేసేది ఏమిటి అంటే కనుక గౌతమ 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 ప్రయాణం చేసేటప్పుడు ఈ మంత్రాన్ని మీరు చదువుకుంటే చిన్న ప్రయాణం కూడా పెద్ద సక్సెస్ మిగులుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి, ఇది చాలా పెద్ద సీక్రెట్. గౌతముణ్ణి మీరు ప్రార్థించండి. గౌతమ గౌతమ అని మమ్మారు అనుకోండి చాలు, ప్రయాణం సక్సెస్. ఏ పని మీద పెడుతున్నారో అది జరిగిపోవాల్సిందే, బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇంకా ముఖ్యంగా ఏమిటంటే కనుక ఈ సింహరాశి వారికి కొన్ని కొన్ని విషయాల్లో అంటే ఏమిటి, నూతనంగా వ్యాపారాలు ప్రారంభించాలి, వ్యవహారాల విషయంలోని అన్నింటా మనమే ముందు ఉండాలి, నేనే ఫస్ట్ ఉండాలి, ఇలాంటి ఆలోచనలు మన సింహరాశి వారికి అడ్మినిస్ట్రేషన్ రంగంలో ఉండొచ్చు, అదే విధంగా రాజకీయంగా పలుకుబడులు ఉండొచ్చు, అదే విధంగా చూస్తేనేమో వృత్తుల్లో అయి ఉండొచ్చు, వ్యాపారంలో అయి ఉండొచ్చు, ఉద్యోగాల్లో అయి ఉండొచ్చు, రియల్ ఎస్టేట్ రంగంలో అయి ఉండొచ్చు, ఇంకా సినీ టీవీ కళాకారులు అయి ఉండొచ్చు.
అందరూ కూడా ఎందుకంటే రవి కదా రాశ్యాధిపతి, దూసుకెళ్ళిపోదాం అనే ఆలోచనే ఉంటుంది. అంతేగాని మిమ్మల్ని ఎక్కడా కూడా ఎవ్వరూ కూడా తగ్గించే వాళ్ళే కనపడరు, అంతటి గట్టివాళ్ళు మీరు. అలాంటప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే కనుక కాస్త ఓపిక అనేది మీకు చాలా కావాలి. ఇప్పటి వరకు జరిగింది ఏదో బాగానే జరిగిపోయింది, అన్నీ కూడా బాగుంది, అన్ని రకాలుగా అన్ని వస్తువులు అమర్చుకున్నాం, అన్ని విధాలా మనమే రాజు అన్నట్టుగా జరిగిపోయింది జనవరి నెలంతా. కానీ ఫిబ్రవరి నెలకి ఏమిటంటే కనుక కొంచెం చిన్న తరహా ప్రయాణాలే కాకుండా నూతన వ్యాపార వ్యవహారాల్ని మీరు మొదలు పెడతారు. మొదలు పెట్టడమే కాకుండా గ్రహానుకూలత కిందటి నెలలో ఉన్నవి కొంచెం తగ్గుతాయి. కిందటి నెలంతా బ్రహ్మాండంగా జరిగిపోయింది, ఈ నెల కూడా అలా జరుగుతుందని పొరపాటును కూడా అనుకోకండి. కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు కనపడుతున్నాయి. అవేమిటి అనేది మనం చూద్దాం. ప్రయత్నపూర్వకంగా కార్యానుకూలత ఏదైనా సరే మనం చెప్పామండి వెళ్ళు అయిపోతుంది, వాడు ఇచ్చేస్తాడు వెళ్ళు అని ఎవరినా పంపామనుకోండి, వాడు ఇవ్వడు, వాడు ఉండడు అక్కడ. సరే మనమే పెడతాం, పెడితే ఆ కార్యసిద్ధి కలగాలి కదా అని, అక్కడ ఆ కార్యం అవ్వదు. ఒకటికి 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు తిరగాల్సి వస్తుంది. ఎందువలన అంటే అది మనం చెప్పలేము. కర్మణ్యే వ్యాధికారస్తే మా ఫలేషు కదాచన అన్నాడు గీతల భగవద్గీత మన యొక్క శ్రీకృష్ణ పరమాత్మ. అందువలన ఈ కర్మ ఏదైనా సరే సత్కర్మ కానీ ఇంకో కర్మ కానీ మనం ఎదుర్కోవలసిందే. మన టైం కొంచెం తగ్గింది అనే విషయం గుర్తుపెట్టుకోండి. తర్వాత ఏంటంటే అధికారులతోటి పెద్దవాళ్లతోటి కూడా ఎక్కువ తక్కువ మాట్లాడితే తర్వాత మీరు బొక్క బోర్లా పడతారు, ఇందులో ఏం డోకా లేదు. అందువలన అధికారులతోటి, ఆ తర్వాత మీ వ్యాపారులతోటి, పెద్ద వ్యాపారులతోటి, ఆ తర్వాత వృత్తుల్లో మీకన్నా గొప్పవాళ్లతోటి, ఇంట్లో కూడా మీ పెద్దవాళ్ళతోటి, భార్యాభర్తల మధ్య కూడా కొంచెం చిలికి చిలికి గాలివాన అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. ఆల్వేస్ బీ కేర్ఫుల్. అంతేగాని ఏం పర్వాలేదు కిందటి నెల అంతా అద్భుతంగా ఉంది ఈ నెల కూడా అని మాత్రం అనుకోకండి. కొంచెం ఈ నెల ఒడిదుడుకులు కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మాట విషయంలో నాలుక మీద భగవంతుడు మనకి ఏమిటంటే నాలుక ఇచ్చాడు, మనం మన యొక్క లోపల ఉన్నటువంటి విషయాలను బయటపెట్టడానికి. కోర్టు వ్యవహారాలు అయి ఉండొచ్చు, ఏ వ్యవహారంలో అన్నా సరే తొందరపాటు మాటలు మాట్లాడకండి, వాగ్వివాదాలు జోలికి వెళ్ళకండి. వాదోపవాదాలు జరుగుతున్నాయంటే పక్క నుంచి వెళ్ళిపోవడం చాలా మంచిది, అంత గుర్తుపెట్టుకోండి. తర్వాత విషయంలో ఏంటంటే కనుక ఆర్థికంగా కొంచెం ఉత్సాహం ఇచ్చే విశేషాలు కనపడుతున్నాయండి. అందువల్ల ఈ మంత్ లాస్ట్కి ఒక శుభవార్త వింటారు. మీరు అనుకున్నటువంటి మీ వాళ్ళు, మీ బంధువులు, మీ మిత్రుల్లో ఒక శుభకార్యం జరుగుతుంది. అంతా వేడుకకి మీరందరూ పెడతారు. అన్ని విధాలా కూడా యోగవంతంగా ముందుకు వెళుతుంది. కానీ మీరు ఉన్న విషయాలు లేని విషయాలు అందరితోటి షేర్ చేయకండి. మీ భార్యతో కానీ మీ భర్తతో కానీ కాస్తంత సంయమనం మీ పై అధికారులతో పాటించడం అనేది ఈ మాసం చెప్పదగిన సూచన. లేకపోతే కనుక డిషం డిషములు అయిపోతాయి. ఆ విషయం గుర్తుపెట్టుకోండి.
ఇంకా ముఖ్యమైనటువంటి విశేషమైనటువంటి విషయం ఏమిటంటే ఈ యొక్క సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళకి గణపతిని బాగా సేవించండి. మీరు ప్రతి నిమిషము కూడా ఓం గం గణపతే నమః, ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్తు అని గణపతిని పూజించడం, గణపతిని సేవించడం, గణపతి యొక్క ఆ ప్రేమకి అభిమానానికి మనం నోచుకోవాలంటే చక్కగా ఆయనకి ప్రతిరోజు ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ అని గరికతో పూజించండి. చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి, ఒక అరటిపండు నైవేద్యం పెట్టండి, ఓ కొబ్బరికాయ డమడమ కొట్టేయక్కర్లా. బుధవారం పూట అన్నదానం చేయండి. ఆకుపచ్చ రంగు వస్త్రాలు బుధవారం పూట మీరు ధరించి ఎవరికైనా ఇవ్వండి. ఆకుకూరలు దానం చేయండి బుధవారం నాడు. తప్పనిసరిగా మీరు ఇప్పుడు ఇంత క్రితం మనం చెప్పుకున్నవన్నీ కూడా సమతుల్యత అయిపోతాయి అన్నమాట. ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి. ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు మర్చిపోకుండా ఓం గం గణపతే నమః అని 21 సార్లు అనుకొని వెళ్ళండి, కార్యం విజయం కలుగుతుంది. శ్రీమాత్రే నమః.